Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు నా వీడియోస్ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మీరు ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో ముందైతే నాకు కామెంట్ పెట్టి లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks అండి. ఎందుకంటే అసలు ఎంత ప్రేమ చూపిస్తున్నారో కామెంట్స్లో, అసలు నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు హౌస్ షిఫ్ట్ అవ్వడం అంటే అది చిన్న పని కాదు. సో మనీ ఖర్చు అవుతుంది, ప్లస్ ఫిజికల్గా మెంటల్గా కొంచెం ప్రెషర్ అయితే ఉంటుంది. ఏదో ఒక తెలియని ఒక బాధ బెంగ అయితే ఖచ్చితంగా ఉంటుంది ఎవరికైనా, మనకు ఆ ప్లేస్ మళ్ళీ అలవాటు అయ్యే వరకు. అయితే మీరు అసలు కామెంట్స్లో ఎంత పాజిటివ్గా అసలు అంతా బాగుంటుంది, అంతా మంచి జరుగుతుంది, ఇంక నుంచి నీకు ఏ ప్రాబ్లమ్స్ రావు, హ్యాపీగా ఉండాలి మీరు అనేసి మీరు నాకు నిజంగా చాలా ఎమోషనల్ అయిపోతున్నాను. మీరు మీకు పెట్టే కామెంట్స్కి చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. ఒక నెగిటివ్ కామెంట్ వచ్చినప్పుడు ఎంత బాధపడతామో, అలాగే మీరు ఇంతమంది ఇంత ప్రేమ చూపిస్తున్నప్పుడు ఇంత ప్రేమలో ఆ ఒక్కటి నెగిటివ్ కామెంట్ కాస్త వెళ్ళిపోతుంది అనమాట. నిజంగా అండి, పేరు పేరున ప్రతి ఒక్కరికి చాలా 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 thanks. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలాగే ఉండాలి అనుకుంటున్నాను. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే ఇవాళ నేను నా కిచెన్ని ఎలా సర్దుకున్నాను, ఎలా క్లీన్ చేసుకున్నాను అదంతా కూడా మీతో షేర్ చేస్తాను. సో ఫస్ట్ ఏంటి అంటే ఒకవైపు సామాన్లన్నీ కూడా పైకి తెస్తూ ఉన్నారు. ఈ లోపల నేనేమో అంటే కొంచెం బొద్దింకలు అవి ఉన్నాయి, అవన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే హిట్ కొట్టేశాను అనమాట. హిట్ కొట్టేసి ఆ డోర్స్ అన్నీ ఓపెన్ చేసి ఉంచేసాను. అసలు నిజానికి నాకు ఆ హిట్ వాసన అస్సలు అస్సలు పడదండి, వామిటింగ్ వస్తూ ఉంటుంది. కానీ అసలు ఏం క్లాత్లు ఏమీ లేవు, అన్నీ వేస్ట్ క్లాత్లు అన్నీ కూడా కిందకి వెళ్ళిపోయాయి అనమాట. పైన బట్టలు బట్టలు కిందన ఉన్నాయి. సో ఇంకా అవన్నీ తీసుకోవడానికి కుదరలేదు. అసలు ఎంత చండాలమైన వాసన అండి, నాకు ఎందుకో హిట్ స్మెల్ నచ్చదు. అయినా సరే తప్పదు కదా, హిట్ కొట్టేసి డోర్స్ అన్నీ ఓపెన్ చేసి ఉంచేసాను. ఆ తర్వాత ఇదిగోండి ఇంక ఇలాగ చీపురుతో మొత్తం అంతా తుడిచేసాను అనమాట. మనం ఎప్పుడైనా సరే షెల్ఫ్స్ లోపల క్లీన్ చేసేటప్పుడు బ్రష్ ఉంటుంది కదండి, పెయింట్ బ్రష్లు ఉంటాయి. సో పెయింట్ బ్రష్లు రెండు సైజెస్ ఉంటాయి, ఒకటి పెద్దది ఒకటి చిన్నది. అవి కనుక ఉంటే లోపల షెల్ఫ్లు క్లీన్ చేయడం ఈజీ అవుతుంది. కాకపోతే అవి ఎక్కడో ఉన్నాయి, సామాన్లు ఎక్కడో పడిపోయాయి. ఇంక అందుకని చెప్పి నేనైతే చీపురుతోటి మొత్తం అంతా కూడా ఆ బొద్దింకలు ఆ డస్ట్ అంతా కూడా చాటుతో తుడిచేసాను. ఆ తర్వాత ఇంక సామాన్లు అయితే ఒకవైపు వస్తూ ఉన్నాయి, ఇంకొక వైపు వాళ్ళకి చెప్తూ ఉన్నాను ఇక్కడ పెట్టండి అక్కడ పెట్టండి అని చెప్పి. ఆ తర్వాత ఇంకా కిచెన్ అయితే సర్దుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఫస్ట్ కిచెన్ క్లీన్ అయిపోయింది అనుకోండి, సామాన్లు సర్దేసుకుంటే ఇంక ఇవాళ అయితే భోజనం అంతా బయట నుంచే తెచ్చుకున్నాము, ఇంట్లో అయితే ఏం వండలేదు. ఇండక్షన్ స్టవ్ ఉంది కానీ ఇంకా రైస్ అవన్నీ కూడా మొత్తం అంతా ఇంకా ప్యాకింగ్స్ ఏమి ఇంకా ఓపెన్ చేయలేదు కదా, అందుకని ఫుడ్ అంతా బయట నుంచే. సో ఫస్ట్ కిచెన్ క్లీన్ చేసేద్దామని చెప్పేసి కింద షెల్ఫ్లు అన్నిట్లో కూడా నీట్గా చీపురుతో తుడిచేసాను, హిట్టు కొట్టేశాను. ఆ తర్వాత ఇంకా ఇక్కడ కాస్త జిడ్డు జిడ్డుగా ఉందన్నమాట, అవన్నీ కూడా ఇలా క్లీన్ చేస్తూ ఉన్నాను. మ్యాక్సిమం క్లీన్ చేసుకున్నానండి. ఇంకా మొత్తం అంతా ఎలా అరేంజ్ చేసుకున్నానో చూడండి. ఇంకా అంతా ఆర్గనైజ్డ్గా అంటే ఇప్పుడే కదా అంటే వచ్చింది. లోపల షెల్ఫ్ల లోపల ఎక్కువ అల్మారాలు ఎక్కువ లేవండి, ఓపెన్గా ఉన్నాయన్నమాట. మధ్యలో ఒక పార్టీషన్ వచ్చింది అంతే. మనకి నచ్చినట్లుగా అయితే లేదు. సో మనకి నచ్చినట్లుగా కిచెన్ని మనమే ఆర్గనైజ్ చేసుకోవాలి, ముందు ముందు చేస్తాను. సో ప్రస్తుతానికి మాత్రం ఉన్న దాంట్లోనే ఎలా సర్దుకున్నానో చూపిస్తాను. ఇంకా అక్కడ జిడ్డుగా ఉన్నవంతా కూడా సోప్ పెట్టి మొత్తం క్లీన్ చేసేసి క్లాత్ పెట్టి తుడిచాను. నిజానికి క్లాతులు కూడా లేవండి, అంటే ఇలా తుడవడానికి వేస్ట్ క్లాతులు కూడా లేవు, అవన్నీ కూడా ఆ కార్డ్బోర్డ్ షీట్స్లోనే ఉన్నాయన్నమాట. పై పైన ఉన్నవి జాకెట్ పీసులు ఉంటాయి కదా, అవి అవి తీసుకొని ఇంకా అలా కడుగుతూ ఉన్నాను. తర్వాత సోప్ పెట్టి మొత్తం అంతా టైల్స్, కిటికీలు అవన్నీ కడిగేసా. ఇంకోటి ఏంటంటే ఇలా వాటర్ని తీసేది ఉంటుంది కదా, అది వైప్ చేస్తాం మనం, అది కూడా లేదనమాట. అది కూడా ఇంట్లోనే వదిలేశాను. అసలు ఈసారి ఏంటో అసలు నేను ఏమంత యాక్టివ్గా లేను, నా మైండ్ అంతా అప్సెట్ అయిపోయి ఉంది అసలు అన్నీ అనమాట. ఇంకా డస్ట్బిన్ కావచ్చు, అవి ఉంటాయి కదా, బకెట్లు, టబ్లు అన్నీ వదిలేసానండి. అక్కడే వైజాగ్లోనే వదిలేసాను అనమాట. అప్పటికి లారీ వెళ్ళిపోయింది. మా వారేమో ఇవన్నీ వదిలేసేవి ఏంటి అంటే, సరే మేడ మీద పెట్టేసేలే అని చెప్పి చెప్పాను. మొత్తం ఇంకా ఆ టబ్స్ ఉంటాయి కదా, వాటర్ పట్టుకునే టబ్బులు, బకెట్లు, మగ్గులు, తర్వాత ఆ చీపురు కట్టలు అన్నీ, ఇంకా సోపులు, చేతులు వాష్ చేసుకునేవి ఉంటాయి కదా, హ్యాండ్ వాష్వి ఉంటాయి కదా, సో అవి అన్నీ వదిలేసానండి. ఏంటో ఇంకా అలా అయిపోయింది ఈసారి. అంటే మామూలుగా కొంచెం ఆర్గనైజ్డ్గా ఉంటాను, ముందే ప్లాన్ చేసుకుంటాను. కాకపోతే ఇంక ఈసారి ఎందుకో అట్లా అనమాట. ఇంక ఇప్పుడు అవన్నీ కొనాలి. సో ఉన్న వాటిల్లోనే ఇంక మొత్తం అంతా కడిగేశాను. బయట నుంచి తీసుకొచ్చారనమాట సోపు అవన్నీ కూడా. సో మొత్తం అంతా కిచెన్ కడిగేసి అదంతా కొంచెం డ్రై అయిపోయిన తర్వాత న్యూస్ పేపర్స్ తెప్పించి మొత్తం షెల్ఫ్ల్లో న్యూస్ పేపర్స్ వేస్తున్నాను. మామూలుగా న్యూస్ పేపర్స్ కంటే కూడా వాల్ పేపర్స్వి ఉంటాయన్నమాట. Wall papers brown colour wall papers ఏంటంటే కొంచెం థిక్గా ఉంటాయి, అవి రీయూజబుల్ అనమాట. అవి తీసుకొని మనం నీట్గా కొంచెం క్లాత్తో తుడిచేసి కాలిన్ పెట్టి మళ్ళీ అవి వేసుకోవచ్చు. కాకపోతే ఇప్పటికిప్పటికే అవన్నీ రావు కదా మనకి, అందుకని ప్రస్తుతానికి మాత్రం న్యూస్ పేపర్స్ వేసాను. తర్వాత ఏమేం కావాలో అవన్నీ కూడా మీషోలో ఆర్డర్ పెట్టుకొని, అంటే ఇప్పుడు కాదు, ఇంకొక వన్ మంత్ టూ మంత్స్ పోయిన తర్వాత మళ్ళీ ఆర్గనైజ్ చేసుకోవాలి. సో ఏంటంటే సామాన్లన్నీ నేను కిచెన్లో కావాల్సిన సామాన్లన్నీ బయట పెట్టించేసాను. బట్టలు అవన్నీ ఏమో బెడ్రూమ్స్లో పెట్టించేసాను అనమాట. సో ఫస్ట్ అయితే ఇంకా సామాన్లన్నీ కూడా తీసేసి ఇంకా బయట పెట్టాను. ఇప్పుడు అవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇలా సర్దుకుంటూ ఉన్నాను. మామూలుగా అయితే మాడ్యులర్ కిచెన్స్ ఎలా ఉంటాయి, స్పూన్స్ పెట్టుకోవడానికి, గ్లాసులు పెట్టుకోవడానికి, తర్వాత కప్స్ పెట్టుకోవడానికి ఇట్లా ఇట్లా ఉంటాయి కదా, దేనికి దేనికి సపరేట్గా పార్టీషన్స్ వచ్చి ఉంటాయి. కాకపోతే ఇక్కడ అలా ఏం లేవన్నమాట. సో నేను మొన్న ఇల్లు చూడడానికి నేను రాలేదని చెప్పాను కదా. సో వీడియో కాల్లో మా వారు అంత డీటెయిల్డ్గా నాకేం చూపించలేదు, జస్ట్ ఇల్లు చూపించారు. ఇదిగోండి ఇట్లా ఇట్లా ఉంటాయని నాకు తెలుసుంటే నేను కొంచెం ర్యాక్స్ అవి ఉంటాయి మీషోలో మనకి అన్నీ దొరుకుతాయి అన్నమాట. స్పూన్స్ పెట్టుకునే హోల్డర్స్, ప్లేట్లు పెట్టుకునేవి అన్నీ అవి ముందుగానే తెచ్చుకునేదాన్ని. కాకపోతే ఇంకా తెలియక ఇప్పుడే వచ్చి చూశాను. సో ఇంక అందుకని ఇలా సర్దేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇంకా ఇది ఇంకొక షెల్ఫ్, కిందంతా దోశ ప్యానములు, ఐరన్ అన్నీ ఒకవైపు పెట్టాను. గరిటెలు పెట్టుకోవడానికి చెప్పాను కదా హోల్డర్ లేదు, అందుకని ఇంకా అవన్నీ అక్కడ పెట్టేశాను అనమాట. అవి కూడా ఇప్పుడు మీషోలో అన్నిటికీ దొరికేస్తున్నాయండి, స్పూన్స్ పెట్టుకోవడానికి, గరిటెలు పెట్టుకోవడానికి, ఆఖరికి కడాయిలు పెట్టుకోవడానికి కూడా. సో ఇంక ఇవేంటి అంటే బిందెలు, వేడి నీళ్ళు కాచుకునేవి, ఇట్లా కొంచెం పెద్ద పెద్దవి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇంక ఇలా పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇది వచ్చేసి రైస్ అనమాట. రైస్వి డ్రమ్ములు, ఒకటి మామూలు రైసు, ఇంకొకటి రేషన్ బియ్యము. ఇంకా అవి బిర్యానీ చేసే డేక్షాలు అనమాట పెద్దవి. సో నేను ఎక్కువ ఆ రెండు వాడతాను. సో అందుకని ఇంకా అవన్నీ అలా పెట్టేశాను. నా దగ్గర ఆల్రెడీ ఇది ఒకటి ఉంటుంది అనమాట, ప్లేట్లు పెట్టుకునే స్టాండ్. సో అదొకటి ఉంటే రెగ్యులర్గా వాడుకునే ప్లేట్స్ అవన్నీ కూడా ఇంక ఇలా పెట్టేసుకున్నాను. అలాంటివి కనుక ఒక రెండు మూడు కనుక ఉంటే, అంటే ఎక్కువ ఉన్నాయి కదా నా దగ్గర, సో అవి కూడా సరిపోయేవి. సో ప్రస్తుతానికైతే ఒకటి అలా పెట్టాను. తర్వాత లంచ్ బాక్సులు ఇవన్నీ కూడా ఇంక ఇక్కడ ఇలా పెట్టేసుకున్నాను అనమాట. అయితే ఇవన్నీ సర్దేశాను. మళ్ళీ నాకు అనిపించింది ఏంటంటే గ్రాసరీస్ డబ్బాలు ఉన్నాయి కదా, పోపు డబ్బాలు, కందిపప్పు మినపప్పు వేసుకునే డబ్బాలు, సో అవి ఎక్కడ పెట్టాలరా అని చెప్పేసి అదో కన్ఫ్యూజన్ అయిపోయింది. ఫస్ట్ నేను దాని గురించి ఆలోచించలేదు, గిన్నెలు ఉన్నాయి కదా అని గిన్నెల వరకు సర్దేశాను. ఆ తర్వాత మళ్ళీ అవి అవి తీసి మళ్ళీ ఇంకో దగ్గర పెట్టాను అనమాట. సో ఇవన్నీ కూడా crockery items, glass items. Glass items మాత్రం బాగా ప్యాక్ చేశారండి. అలా అని నా దగ్గర అంత ఎక్కువ గ్లాస్ ఐటమ్స్ ఏం లేవు, జస్ట్ నార్మల్వే ఉన్నాయి. అయినా సరే వాళ్ళు జాగ్రత్తగానే ప్యాక్ చేశారు. సో అవన్నీ కూడా ఇంకా తీసేస్తే మా పెద్దోడు కొంచెం హెల్ప్ చేస్తూ ఉన్నాడు అనమాట. నాకు మొత్తం ఇదంతా క్లీన్ అవ్వి అన్నీ సర్దుకోవడానికి నైట్ దాదాపు లెవెన్ ఫార్టీ ఫైవ్ ట్వెల్వ్ అట్లా అయిపోయింది. నాకేంటంటే ఒకసారి క్లీన్ అయిపోయి అన్నీ సర్దేసుకుంటే రేపటి నుంచి వంట చేయొచ్చు కదా అని చెప్పి. సో ఇదిగోండి ఇలా కాఫీ కప్పులు, గ్లాస్ ఐటమ్స్ అన్నీ కూడా ఇంక ఇక్కడ పెట్టేసుకున్నాను, ఎందుకంటే ఫ్రిడ్జ్కి కొంచెం దగ్గరగా ఉంటాయి కదా అని చెప్పి.
అదనమాట. దాని కిందన ఇంకా నేను ఏం చేశానంటే దాని కింద ఇంకొక ర్యాక్ వచ్చిందనమాట. సో అక్కడ లంచ్ బాక్సెస్ అన్నీ అటువైపు తీసి ఇటువైపు పెట్టేశాను. ఎందుకంటే అక్కడ గ్రాసరీస్ ఈ డబ్బాలన్నీ అక్కడ పెడదామని చెప్పి. ఇవన్నీ కూడా నేను ముందుగానే తెచ్చుకున్నాను. అంటే అప్పటికప్పటికే మనకి ఇక్కడ దొరకవు కదా అని చెప్పేసి ఇవన్నీ కూడా బ్లింకిట్లో ఆర్డర్ చేసి పెట్టేసుకొని డబ్బాలన్నీ కూడా అక్కడి నుంచే కడిగి తెచ్చుకున్నాను. ఇంకా అవన్నీ కూడా ఇలాగా డబ్బాల్లో పోసేస్తా ఉన్నా. ఏమైనా కొంచెం కష్టంగా అనిపిస్తుంది, అంటే అలసిపోయాం కాబట్టి. అయినా సరే కిచెన్ సర్దుకోవడంలో ఉన్న ఆనందం నాకు ఇంకా దేంట్లో రాదండి నిజంగాన. అదంతా నీట్గా ఉండి మంచిగా మనం సర్దుకున్నాం అనుకోండి అసలు ఎంత హ్యాపీగా ఉంటుందో. నాకేంటంటే ఒక్కొక్క షెల్ఫ్ నీట్గా సర్దేసి ఆ కవర్లు ఉంటాయి కదా, ఆ కవర్లు ఆ కార్డ్బోర్డులు అన్నీ తీసుకెళ్ళి బయట పెట్టేస్తూ ఉంటే అమ్మయ్య ఈ రూమ్ అయిపోయింది ఆ రూమ్ అయిపోయింది అని కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అనమాట. సో ఒక్కసారి ఇల్లు మొత్తం నీట్గా సర్దేసుకుంటే ఇంక మళ్ళీ మన డైలీ రొటీన్ వ్లాగ్స్ అయితే వస్తాయి. సో ఇంక ఇక్కడైతే డబ్బాలన్నీ కూడా ఇంక ఇట్లా ఫిల్ చేసేసుకున్నాను. ఎక్కువ తేలేదు సరుకులు, తర్వాత తెచ్చుకోవచ్చులే అని అన్నీ కూడా కేజీ కేజీ ఎంతవరకు అవసరమో వాటి వరకు తెచ్చుకొని ఇంక అన్నీ ఇలా ఫిల్ చేసేసాను. ఇంక ఇప్పుడు ఇవైతే ఇక్కడ ఇటువైపు షెల్ఫ్లో ఇక్కడ ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇది వైపు ఇది వరకు ఇక్కడ నేను బాక్సులు పెట్టాను, లంచ్ బాక్సులు. ఆ బాక్సులన్నీ తీసేసి ఇంకా అటువైపు పెట్టేశాను. ఇక్కడ మాత్రం ఇంక ఇలా పెట్టేసుకున్నాను అనమాట ఈ డబ్బాలు ఇవన్నీ కూడా. పైన ఏంటి అంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉంటాయి కదా, ఇడ్లీ రవ్వ అట్లాంటివి, గోధుమ పిండి ఇలాంటివన్నీ కూడా పైన పెట్టేశాను. అవన్నీ కూడా టూ కేజెస్ త్రీ కేజెస్ డబ్బాలు, ఇవన్నీ కేజీ డబ్బాలు. సో అన్నీ కూడా ఇలా ఇలా పెట్టేసుకున్నాను. ఎలా అనిపించింది, బాగా సర్దుకున్నానా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇదిగోండి ఇంక ఇలా సర్దేసుకొని ఇంక ఇవన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి, అంటే అంత డీటెయిల్డ్గా ఏం చూపించలేకపోయాను అంటే పని ఎక్కువగా ఉండడం వల్ల, కానీ మీకు అన్నీ చూపించానని అనుకుంటున్నాను అన్ని షెల్ఫ్లు. ఆ తర్వాత ఇంకా నైట్ చెప్పే కదా పడుకునేసరికి పన్నెండు అయ్యింది. తర్వాత ఇంకా కొన్ని తోమాల్సిన సామాన్లు అవన్నీ కూడా షింక్లో వేసేసాను. ఇంక ఇప్పుడైతే క్లీన్ చేయాలి. ఉదయాన్నే ఇంక లేచిన తర్వాత అంతవరకు క్లీన్గా ఉంది. షింక్ దగ్గరంతా ఏంటంటే ఈ ప్యాకింగ్లో ఫ్రిడ్జ్లో ఐటమ్స్ అన్నీ ఒక దాంట్లో ప్యాక్ చేశారండి. అదేమైందంటే అందులో షర్బత్ బాటిల్ మూత ఊడిపోయి ఆ షర్బత్ అంతా ఇంకా పాకం కదా అదంతా బయటకు వచ్చేసి మొత్తం అంటే ఫ్రిడ్జ్లో ఉన్న బాక్సెస్ అన్నిటికీ అంటుకుపోయింది. ఇప్పుడు అవన్నీ కడగాలి నేను, అదే నాకు పెద్ద తలనొప్పి అయింది. డిష్ వాషర్ ఇంకా పెట్టలేదు, ఆ పాయింట్ ఇంకా పెట్టలేదన్నమాట. సో అది పెడితే ఇంకా అందులో పెట్టేద్దాం అనుకున్నాను కానీ ఇంక ఇవాళ అవ్వలేదన్నమాట పని. ఆ తర్వాత ఇంక మా వారికి పిల్లలకి పాలైతే ఇస్తున్నాను. పాలు మనకి ఇక్కడ గేదె పాలు దొరుకుతున్నాయండి, అంతవరకు ఆనందం అనిపించింది. ఇక్కడ ఇంటి వెనకాలే గేదెలు ఉన్నాయన్నమాట. సెవెన్ థర్టీకి నేనైతే మీ దగ్గరికి వచ్చి తీసుకోవచ్చా అంటే మీ ఇష్టం అమ్మ, ఇంటి దగ్గరికి వచ్చైనా తీసుకోవచ్చు, లేదు అనుకుంటే మేము కూడా తెచ్చిస్తాము అని ఆవిడ తెచ్చిస్తుంది ప్రస్తుతానికి. మనకు కావాలి అనుకుంటే ఆవిడ దగ్గరికి వెళ్ళినా కూడా పిండి ఇస్తుందట. ఎయిటీ రూపీస్ లీటర్ పాలు.
ఇంకా పాలైతే వేయించుకుంటున్నాను రోజు. ఇంకా పిల్లలకి మా వారికి బూస్ట్ అయితే కలిపిచ్చాను ప్రస్తుతానికి. ఇంకా నేను టీ కాఫీ తాగుతాను తప్ప ఈ బూస్ట్లు హార్లిక్స్లు అయితే తాగను. ఇంక వాళ్ళ వరకు ఇచ్చేసాను. ఆ తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంక మా వారైతే వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయి ఇంక మొక్కలు ఇవన్నీ కూడా సర్దుకుంటా ఉన్నాను అనమాట. అయితే మొక్కలన్నీ ఏంటంటే కంప్లీట్గా వాళ్ళు తెచ్చి ఇలా వరుసగా పెట్టేశారు బయట అంతానా. ఈ మొత్తం ఈ ఫ్లోర్లో ఎక్కడ ఎవరి దగ్గర పెద్ద మొక్కలైతే లేవండి. ఏంటంటే మెయిన్గా ఈ బాల్కనీలో వాటర్ పోస్తే వెళ్ళేవి ఉంటుంది కదా, అది లేదనమాట. దానివల్ల ఏంటంటే అందరూ మొక్కలు పెంచట్లేదో మరి ఏమో నాకు తెలీదు. సో నేనైతే మాత్రం కొన్ని మొక్కలు బయట పెడుతున్నాను బాల్కనీలో, ఇంకొన్ని మొక్కలు మాత్రం ఇంట్లో పెట్టుకుంటాను. ఇంక ఇంట్లో నా దగ్గర వేరే ఏమీ లేవు కదా ఆర్టిఫిషియల్వి, ఇంట్లో ఎక్కువ కబోర్డ్స్ అవి కూడా ఉన్నాయి కాబట్టి ఇంకా చిన్న చిన్న మొక్కలన్నీ కూడా ఇంట్లో పెడదామని చెప్పి పక్కన పెట్టేశాను. ఇక్కడ మాత్రం ఏంటంటే బుద్ధుడిని పెట్టి ఇలా సెట్ చేసుకుంటా ఉన్నా అనమాట. కొన్నే తెచ్చుకున్నాను చెప్పా కదా. ఇంకోటి ఏంటంటే చాలామంది నన్ను మొక్కల గురించి అడిగారండి, మేము తీసుకోవచ్చా అని. సారీ అండి నిజంగానా, నేనైతే నాకు తెలీదు వాళ్ళు తీసుకుంటారని. అన్నీ బయట పెట్టేసిన తర్వాత నీలి పిన్ని అని చెప్పి మా వారికి రిలేటివ్స్ అనమాట వాళ్ళు, నేను తీసుకుంటాను భారతి అని చెప్పేసి ఆవిడ కొన్ని తీసుకున్నారు. తర్వాత ఇంకొన్నేమో సామాన్లు తీసుకొచ్చిన లారీ డ్రైవర్ ఉన్నారు కదా, సో ఆయన వాళ్ళ పాప ఎక్కువ మొక్కలు పెంచుతుందంట, సో నేను తీసుకెళ్తానమ్మా ఎన్నున్నా ఇవ్వు నేను తీసుకెళ్తానని చెప్పి తనైతే పట్టుకెళ్ళిపోయారు. వాళ్ళు కూడా ఏలూరులోనే ఉంటారు. సో సరే అంకుల్ తీసుకెళ్ళండి అని చెప్పేసి ఆయనకైతే ఇచ్చేసాను, నేను కొన్ని అయితే ఉంచుకొని. సో అదండి, అందుకనే ఇంకా లేవన్నమాట అక్కడైతే మొక్కలు. ఆ తర్వాత ఇదిగోండి ఇలా పెట్టేసానండి. చెప్పులు స్టాండ్ కూడా వదిలేసాను వైజాగ్లోనే, ఇంక అందుకని చెప్పులు కూడా ప్రస్తుతానికి అక్కడ అలా పెట్టాను. చెప్పుల స్టాండ్ కూడా ఒకటి ఆర్డర్ పెట్టాలి. ఆ తర్వాత ఇటువైపు అటువైపు ఇట్లా పెట్టేశాను అనమాట మొక్కలైతే మాత్రం. ఇదిగోండి. అయితేనండి ఈ బిల్డింగ్ చుట్టూ అసలు ఎంత బాగుందో తెలుసా గ్రీనరీ అంతానా. ఇది అంటే అంత ఎక్కువ ట్రాఫిక్ సౌండ్స్ అట్లా ఏమి లేవు, చాలా ప్రశాంతంగా పిచ్చుకల సౌండ్లు, అది ఏమంటారు కొంచెం నేచర్ని చూడొచ్చు. కాకపోతే ఏంటంటే బాల్కనీస్ అనేవి సరిగా లేవు, క్లోజ్డ్గా ఉన్నాయన్నమాట. మామూలుగా కొన్ని కొన్ని బాల్కనీస్ ఓపెన్గా ఉంటాయి కదా, ఇక్కడ అట్లా లేవు, ఏ కొంచెం మెస్ పెట్టేశారు, దానివల్ల ఏంటంటే అంత ఓపెన్గా లేదు. కానీ అక్కడి నుంచి చూసినా సరే చాలా బాగుందండి, చాలా పచ్చగా ట్రాఫిక్ సౌండ్స్ లేకుండా ప్రశాంతంగా ఉంది. ఈవినింగ్ టైం అలా అంటే కొంచెం నేచర్ని చూస్తూ అలా ఒక కప్పు కాఫీ తాగితే బాగుంటుంది. ఆ తర్వాత ఇంకా మొక్కలన్నీ కూడా సర్దేసి కొన్ని మొక్కలు ఇంట్లో పెట్టేశాను. ఇంకా ఇంట్లో సర్దలేదు, వంట చేయాలి సరే అని చెప్పేసి ఇంకా అవి బయట మొక్కలు అవి పెట్టేస్తే ఈ లోపల పాలు తెచ్చిచ్చింది అనమాట ఆవిడ. సరే అని చెప్పి పాలు ఇవి చెప్పే కదా గేదె పాలు లీటర్ అనమాట అవి. సో అవైతే కాస్తా ఉన్నాను. గేదె పాలు కదండి కొంచెం బాగా మరగాలి. ప్యాకెట్ పాలైనా సరే ఏమో కానీ గేదె పాలు ఎందుకో టీ పెట్టుకున్నా సరే పాల వాసన వస్తూనే ఉంటుంది. అందుకే నేనేం చేస్తున్నానంటే అంటే ఫస్ట్ నేను ఎప్పుడైనా సరే కొలత ఏంటి అంటే ఒక ప్యాకెట్కి ఒక చిన్న టీ కప్ ఉంది కదా, ఆ కప్పు వాటర్ అయితే వేస్తానమాట. ఇది టూ ప్యాకెట్స్ పాలు కదా లీటర్ అంటే, అందుకని టూ కప్స్ వాటర్ అయితే వేసి సిమ్లో పెట్టేసాను. అవి బాగా మరగాలి, కనీసం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు పాలు అయితే మరగబెడతానండి నేను, సిమ్లో పెట్టేస్తాను, అవే బాగా మరుగుతాయి. అలాగే గుడ్లు పులుసు వండుదాం అని చెప్పేసి స్టవ్ మీద గుడ్లు కూడా పెట్టేశాను. ఇంకా షింక్లో సామాన్లు ఉన్నాయి కదా, ఇంకా అవైతే క్లీన్ చేయాలి. చెప్పే కదా డిష్ వాషర్ పాయింట్కి. ఇప్పుడు ఒకవేళ ఒకవైపు నేను వంట చేస్తూ ఉన్నాను, ఇంకోవైపు ఒకటేసారి వైఫై వాళ్ళు వచ్చారు, అంటే వైఫై పెట్టడానికి, ఆ తర్వాత వాషింగ్ వాషింగ్ మిషన్ డిష్ వాషర్కి కనెక్టింగ్ పాయింట్స్ పెట్టడానికి ప్లంబర్ వచ్చారు, ఆ తర్వాత ఏసీ పెట్టడానికి అతను వచ్చారు. మొత్తం అండి అసలు నాకు ఒకవైపు వంట పని, ఇంకోవైపు గిన్నెలు కడుగుతున్నాను, ఒకవైపు వాళ్ళందరూ పిలుస్తున్నారు, ఒక దగ్గరికి వెళ్తే ఇంకొకళ్ళు పిలుస్తారు, ఇంక ఇట్లాగే సరిపోయిందనమాట. అసలు మామూలుగా అయితే అన్నం వండి గుడ్లు పులుసు చేయడం ఎంతసేపు, నాకైతే మార్నింగ్ లెవెన్ లెవెన్కి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ ఫోర్ అయిందండి నేను కూర్చునింది. ఇంకా అలా తిరుగుతూనే ఉన్నాను అనమాట, ఆ రూము ఈ రూము, మళ్ళీ వంటగదిలో వంట పని అనుకున్నట్లుగాన. పిల్లలకు కూడా వంట లేట్ అయిపోయింది చెప్పాలంటే. ఒకవైపు ఇంక ఈ గిన్నెలు మామూలు గిన్నెలైనా కడిగేస్తాను కానీ ఆ ప్లాస్టిక్వి ఉంటాయి కదా, ఈ చూడండి అక్కడ ఐస్ క్రీమ్వి, అంటే ఫ్రిడ్జ్కి సంబంధించినవన్నీ కూడా ఒక డబ్బాలో పెట్టేశారు వాళ్ళు. అందులో ఆ షర్బత్ బాటిల్ కూడా వేసేసారనమాట. అది మూత సరిగా లేదు, చూసుకోలేదు అతను, అది మూత ఊడిపోయి ఆ పాకం అంతా అండి. ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్నవి ఉంటాయి కదా బాక్సెస్, ఆ తర్వాత ఈ ఐస్ క్రీమ్ పెట్టుకునేవి, ఆ చిన్న చిన్న డబ్బాలు అన్నీ ఉంటాయి కదా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకునేవి. నేను ఏం చేస్తానంటే బయట పెట్టను, డీప్ ఫ్రిడ్జ్లోవి డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తానమాట. అంటే ఇప్పుడు ఒకవేళ అందులో ఏమీ లేకపోయినా సరే ఎంటీ బాక్సెస్ అయినా సరే డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తాను, ఎందుకంటే అవి గుర్తుగా అందులోనే ఉంటే గుర్తుంటాయి కదా అని చెప్పి. సో దానివల్ల నేనేమన్నానంటే ఫ్రిడ్జ్లో ఉన్నవన్నీ ఒక డబ్బాలో పెట్టేయండి అని చెప్పాను అనమాట. అది అతను ఏం చేశాడంటే ఆ ఫ్రిడ్జ్లో ఉన్నవి, కింద ఫ్రిడ్జ్లో ఉన్నవి, పై ఫ్రిడ్జ్లో ఉన్నవి అన్నీ ఒక డబ్బాలో పెట్టేసి ఆ పాకం అంతా మొత్తం అంతా అయిపోయి నాకు డబుల్ పని అయిందండి ఇప్పుడు అవి కడిగేసరికి. ఇంకా అవన్నీ కడిగి ఇంకా అలా పెట్టాను. ఇంక ఇప్పుడు అవన్నీ కూడా మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్లో సర్దాలి. ఆ తర్వాత ఇంక ఇక్కడంతా కూడా మంచిగా కడిగేస్తా ఉన్నాను. ఒకవైపు నుంచి పిలుస్తూ ఉన్నారనమాట, ఆ వాషింగ్ మిషను పెట్టే అతను వచ్చారు. సో ఎక్కడ పెట్టాలి ఏంటమ్మా అంటే ఒక వాష్ ఏరియాలో పాయింట్ ఉంది, ఇంకో వాష్ ఏరియాలో లేదు. అక్కడ ట్యాపు పెట్టాలి, అలాగే స్విచ్ బోర్డ్ కనెక్షన్ కూడా ఇవ్వాలన్నమాట. సో పిలుస్తూ ఉన్నారు, వస్తున్నాను అంకుల్ అని చెప్పి ఇంకా త్వర త్వరగా చేతులు అయ్యి కడుగుతూ ఉన్నాను అనమాట.
ఆ తర్వాత ఇంకా గుడ్లు పులుసు అయితే చేస్తూ ఉన్నానండి. గుడ్లు ఎండు చేప పులుసు.
ఎండు చేపలు ఉన్నాయి, పిల్లలకి ఎండు చేప అంటే తినరు, అందుకని వాళ్ళకి గుడ్లు పులుసు అనే చెప్పాను. కానీ ఎండు చేప కూడా వేసాను అనమాట. పాలైతే బాగా మరిగిపోయాయి. ఇంకా అదైతే ఆపేసి పక్కన పెట్టేశాను. అంటే అవి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తే పైన మీగడ వస్తుంది కదా, సో మీగడ కలెక్ట్ చేసి నెయ్యి కాద్దామని చెప్పి. నాకు చాలా ఇష్టమైన పని అండి. కొంతమందికి నచ్చదేమో, అబ్బాయి ఎవరు చేస్తారు ఇప్పుడు వెన్న తీయడం అంటే చిరాకు పడతారు, కానీ నాకు మాత్రం భలే ఇష్టం అనమాట వెన్న తీయడం. అంటే గేదె పాలు ఉంటే మనకి మంచిగా వెన్న వస్తుంది, ప్యాకెట్ పాలలో కూడా వస్తుంది వెన్న. కాకపోతే అదేం అంత స్మెల్ రావట్లేదండి. ప్యాకెట్ పాలలో నుంచి కూడా తీసాను నేను వెన్న అయితే, అంత మంచి వాసన అయితే ఏం రావట్లేదు. గేదె పాలలో వచ్చినంత స్మెల్ ప్యాకెట్ పాలలో రావట్లేదు నెయ్యి. సో చూద్దాం ఎంత కలెక్ట్ అవుతుందో. సో పాలైతే పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడైతే కడాయి పెట్టేసి ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇది కొత్త ప్లేస్ కదా, అంటే కొంచెం వెనక్కి తిరగడం. ఇది వరకు అన్నీ కూడా నాకు రైట్ సైడ్ ఉండేవి కదా వైజాగ్లో అన్నీ, కుడి చేతికి వీలుగా ఉండేలాగా పెట్టుకునేదాన్ని. ఇంకా ఈ స్పూన్లు గరిటలు అన్నీ కూడా ఎడం చేతికి వీలుగా ఉండేలాగా ఉండేది. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే వెనక్కి తిరగాల్సి వస్తుంది, దానివల్ల కొంచెం అలవాటు అవ్వాలి ఈ వంటగది ఇంకా. సో ఫస్ట్ వంట అనమాట నేను చేస్తుంది గుడ్లు పులుసు, గుడ్లు ఎండు చేప పులుసు అనమాట. ఇదిగోండి ఫస్ట్ అయితే పోపు పెట్టేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు పోపు అయితే పెట్టేసుకున్న తర్వాత ఎండు చేపలు వేసేసాను. ఎండు చేపలు కొంచెం వేగిన తర్వాత అవి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా టమాటా ఉల్లిపాయ వేసేయడమే. కొంతమంది ఏమో ఆవాలు వేయరు, కానీ వేసుకుంటే బాగుంటుందండి గుడ్లు పులుసులో కానీ చేపల పులుసులో కానీ, అంటే ఎవరిష్టం వాళ్ళది. కానీ నెల్లూరు అమ్మాయి కదా, సో అందుకని ఖచ్చితంగా పోపు అయితే వేసుకుంటాను అనమాట పులుసు కూరల్లో. సో పోపు వేసుకున్న తర్వాత ఎండు చేపలు వేపి ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయ వేసాను. ఉల్లిపాయ ఎర్రగా వేగిన తర్వాత టమాటా కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు టమాటా మగ్గాలి. అయితే ఉల్లిపాయ వేగడానికి ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయ త్వరగా వేగిపోద్ది. టమాటాలు త్వరగా మగ్గాలి అంటే పసుపు వేసుకోవాలండి. పసుపు కనుక వేసుకుంటే టమాటాలు త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. సో ఇదొక చిన్న టిప్పు. ఇంకా టమాటా ఉల్లిపాయ రెండు కూడా బాగా మగ్గిపోయిన తర్వాత ఇంకా అందులో అన్ని కారము, ధనియాల పొడి, ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ ఈ ప్లేస్లో ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను శనగపిండి వేసుకోండి. శనగపిండి లేదు అనుకుంటే సాంబార్ పొడి వేసుకోండి, ఏం కాదు. సాంబార్ పొడి వేసుకున్న ఎండి చేప పులుసులో సాంబార్ పొడి ఏంటి భారతి అని అస్సలు కంగారు పడద్దు, చాలా బాగుంటుంది అనమాట. ఒక్కసారి ట్రై చేయండి, చిక్కగా వస్తుంది పులుసు, ప్లస్ కమ్మగా ఉంటుంది అనమాట. సో అదంతా వేసేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత చింతపండు రసం కూడా వేసేసుకున్నాను. అలాగే సాల్ట్ కూడా అయితే వేసేసుకున్నాను. అన్నీ వేసేసుకొని సిమ్లో పెట్టి ఇలా మంచిగా పులుసు ఉడకాలి. పులుసు ఉడికిన తర్వాత అంటే ఆల్రెడీ మనం చేపల్ని వేయించేసాం కాబట్టి చేపలు ముందే వేయాల్సిన పని లేదు. పులుసు బాగా ఉడికిన తర్వాత అప్పుడు వేసుకోవాలి ఎండు చేపలు. కొంతమంది గుడ్లు కూడా ముందే ఫ్రై చేస్తారు, అలా చేస్తే ఎందుకో నచ్చట్లేదు, అందుకని చెప్పి ఇంకా ఎగ్స్ మాత్రం అలాగే డైరెక్ట్గా వేసేసాను ఫ్రై చేయకుండా. కానీ ఎండు చేప మాత్రం ఫ్రై చేసి వేస్తే చాలా బాగుంది. ఇంకేసేసి మూత పెట్టేసుకుంటే కూర అయితే రెడీ అండి. సో అదే అనమాట ఇంక ఇవాల్టి వ్లాగ్ అయితే. సో చూశారు కదండి, రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.